Indian cultural is wrong, but in in world cultural is correct.
Living relationships గురించి మీ అభిప్రాయం ఏంటి?
ఇది ఇక్కడ ఇక్కడ అట్మాస్ఫియర్కి అది సెట్ అవ్వదు లివిన్ రిలేషన్స్.
అది కరెక్ట్, అది నచ్చినట్టు ఉండడం బెస్ట్ నాకు తెలిసి.
ఇది వ్యక్తిగతమైన విషయం అండి. సో ఇందులో నాకు తెలిసినంత వరకు ఇందులో తప్పను తప్పు అనిపించడానికి ఏం లేదు.
ఇవాళ రేపట్లో అది పాసిబులే. ఒకరి గురించి ఒకరు తెలుసుకోవడంలో తప్పు కాదు కదా భయ్. ఇప్పుడు వీళ్ళు పెళ్లి చేసుకొని మళ్ళీ విడిపోయేది కూడా చాలా ఉన్నాయి. పెళ్లి చేసుకోకముందు కలిసి ఉండి ఏగో తెలుసుకోవడం అనేది ఏం కాదు కదా.
నాకు అటువంటి రిలేషన్షిప్స్ గురించి అంత ఐడియా లేదు.
కరెక్ట్ అంటే ఇప్పుడు జనరేషన్ కరెక్ట్ అనే చెప్తున్నాను, ఎందుకంటే పెళ్ళైనాక బాగుంటారో మనం చెప్పలేము.
సాంప్రదాయాల ప్రకారం కరెక్ట్ కాదు. ఒక ట్రెండ్ ఫాలో కావాలి, హైదరాబాద్ పార్టీ కల్చర్ అని అంటే లివింగ్ రిలేషన్షిప్ కరెక్ట్ అంటాము.
Depends upon both persons. వాళ్ళిద్దరికి నచ్చితే they can be.
ఇద్దరు ఒక ప్రాజెక్ట్ లాగా ఒక టూ త్రీ మంత్స్ అది పెట్టుకొని నాకు తెలిసి విడిపోవడం బెస్ట్.
అది తప్పని చెప్పలే, కరెక్ట్ అని చెప్పలే. ఇప్పుడు కొంతమంది అడ్వాన్స్ ఉన్న వాళ్ళకి కరెక్ట్ ఫీలింగ్ ఉంటుంది. ఇప్పుడు కొంతమంది బ్యాక్వర్డ్ ఏరియాస్ నుంచి వాళ్ళకు కూడా వాళ్ళ థాట్స్ బ్యాక్వర్డ్ ఉన్న వాళ్ళకి తప్పు అనిపిస్తుంది.
ఒకరినొకరు మోసం చేసి అట్లా వేస్ట్. కొంచెం టైం లిమిట్ పెట్టుకొని అది అయిపోయినాక వేరేటోడు అట్లా అట్లా పెట్టుకుంటే బెస్ట్.
ఒక మనిషి తను ఎలా అనుకుంటే అలా జీవించాలి అని అనుకుంటాడు. అది ఇండివిజువల్గా ఉండే ప్రైవసీ అనమాట.
ఆపర్చునిటీ వస్తే మీరేం చేస్తారు?
నేను ఆల్రెడీ ఇప్పుడు చేస్తున్నా.
ఎ- ఎన్ని ఉన్నారు మీరు ఇప్పటిదాకా?
టూ కంప్లీట్ అయినాయి, థర్డ్ వన్ రన్నింగ్.
యూజ్ చేస్తా, ఆపర్చునిటీ వచ్చినప్పుడు చేసుకుంటా చేసుకుంటా.
నాకు అలాంటి ఆపర్చునిటీ వస్తే ఇప్పుడు ఎదురుగా ఉండే వాళ్ళు కూడా నా పార్ట్నర్ కూడా ఇష్టం అనిపిస్తే we we just continue.
I don't have much interest on that.
నేను పక్కా చేస్తాను లివింగ్ టుగెదర్, పెళ్ళి కాకముందే చేస్తాను నేను.
నాకు వస్తే
పర్లేదు, నిజం చెప్పండి, ఏం కాదు, యూట్యూబ్ ఇది.
ఓకే, సిచ్యువేషన్ బట్టి యాక్సెప్ట్ చేయగలం.
ఆ, ఎప్పుడు దాని గురించి నేను ఇంకా పోలేదు. మేబీ ఫ్యూచర్లో వస్తే ఆ, వచ్చినప్పుడు కంటిన్యూ చేస్తాను.
ఇప్పుడు సహజీవనం అంటే ఆబ్వియస్గా ఫిజికల్ రిలే ఫిజికల్గా క్లోజ్ అవుతారు. అలా అయినప్పుడు విడిపోయేటప్పుడు చాలా ప్రాబ్లమ్స్, ఇబ్బందులు వస్తాయి. సో దాన్ని మీరు ఎలా చెప్పగలుగుతారు?
సహజీవనం కాబట్టి విడిపోయిన పెద్ద బాధ ఏం లేదు, ఇంకో లేకపోతే ఇంకోటి వస్తుంది.
లివింగ్ రిలేషన్షిప్ అంటే ఇప్పుడు కేవలం sex అనే కాదు కదా. అప్పుడు ఇద్దరు కలిసి ఉండడము, వాళ్ళిద్దరు opinions మ్యాచ్ కావడము, కలిసి ఉండడం, తెలుసుకోవడం.
శారీరకంగా ప్రొసీడ్ కాకుండా కానీ లివింగ్ టుగెదర్ తెలుసుకోవడానికి లివింగ్ టుగెదర్ it's మంచిది.
పెళ్ళి అనేది రెండు శరీరాలకు సంబంధించిన విషయం కాదని నేను అనుకోవడం నా పర్సనల్ ఒపీనియన్.